ఎందరో చెప్పిన మాటే కదా.
Starnewstv9కి స్వాగతం. మూడు వేళ్లతోనే అద్భుత ప్రతిభ కనబరుస్తున్న నిరుపేద దివ్యాంగ విద్యార్థినికి స్మార్ట్ ఫోన్ అందించి విద్యకు చేయూతనిచ్చారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలోని జవహర్ నగర్లో జరిగిన ఈ సేవా కార్యక్రమం హృదయాలను హత్తుకుంది. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కీసర సర్కిల్ పరిధిలోని జవహర్ నగర్లో సామాజిక బాధ్యతను చాటి చెప్పే కార్యక్రమం నిర్వహించారు. బాలాజీనగర్ సిపిఐ కాలనీకి చెందిన నిరుపేద దివ్యాంగురాలు నికితకు స్మార్ట్ ఫోన్ను అందజేశారు. తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర జనరల్ సెక్రటరీ మెరుగు శివకృష్ణ ఆధ్వర్యంలో, రాష్ట్ర అధ్యక్షుడు కిరణ్ గుత్తికొండ నేతృత్వంలో ఈ కార్యక్రమం జరపైలం ఆఫీస్లో జరిగింది. సామాజ సేవకురాలు, NC group of company ప్రతినిధి లక్ష్మి తన మనవడు దత్విక్ చారీ జన్మదినాన్ని పురస్కరించుకుని ముందుగా కేక్ కట్ చేసి అనంతరం నికితకు మొబైల్ ఫోన్ను అందజేశారు. లక్ష్మి మాట్లాడుతూ, నికిత బీఈడీ, పీజీ చదువులు కొనసాగిస్తోంది. ఐదు వేళ్లు లేకపోయినా మూడు వేళ్లతో అందంగా వ్రాయగలదు. అద్భుతంగా ముగ్గులు వేయగల ప్రతిభ ఉంది. ఆమె విద్యకు ఆటంకం కలగకూడదనే ఉద్దేశంతో ఈ సాయం అందించాం. రాష్ట్ర అధ్యక్షుడు కిరణ్ గుత్తికొండ మాట్లాడుతూ, దివ్యాంగులు ప్రతిభలో ఎవరికీ తీసిపోరని, అవసరమైన సదుపాయాలు కల్పిస్తే ఉన్నత స్థాయికి చేరుకుంటారని తెలిపారు. రాష్ట్ర జనరల్ సెక్రటరీ మెరుగు శివకృష్ణ కూడా సమాజం నుంచి వస్తున్న ప్రోత్సాహం మరింత మందికి స్ఫూర్తినిస్తుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ సాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎన్సీ గ్రూప్ సభ్యులు జగన్, ప్రశాంత్, శ్రీనివాస్, వెంకటేశ్వర్లు, స్థానిక జర్నలిస్టులు బలగం టీవీ సీఈఓ చింతల విజయ్ కుమార్, దుర్గం స్వామి, Starnewstv9 CEO Raghu మరియు అఖిల్ తదితరులు పాల్గొన్నారు. డిజిటల్ యుగంలో విద్యకు స్మార్ట్ ఫోన్ కీలక సాధనంగా మారిన వేళ నికితకు అందించిన ఈ సాయం ఆమె భవిష్యత్తుకు బాటలు వేయనుందని స్థానికులు అభిప్రాయపడ్డారు. జవహర్ నగర్లో జరిగిన ఈ కార్యక్రమం సేవాభావానికి ప్రతీకగా నిలిచింది.
అయితే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మన మధ్యలో ప్రముఖ సోషల్ వర్కర్ మన లక్ష్మి గారు ఉన్నారు. వారికి ఈరోజు వారి యొక్క మనుమడు దాత్విక్ చారి గారి యొక్క బర్త్డే సందర్భంగా మీ దివ్యాంగుల మధ్యలో మేము కేక్ కట్ చేసుకొని మా మనుమనికి ఒక అంటే అతని పేరు మీద కేక్ కట్ చేపించి మీకు సెలబ్రేషన్ మీ మధ్యలో చేసుకోవాలని చెప్పేసి అని తను చాలా చెప్పడం జరిగింది. అదే సందర్భంలో గత ఒక 15 రోజుల క్రితము మేము వికలాంగుల యొక్క కార్యక్రమాలు చేస్తున్న క్రమంలో తను మా మధ్యలకు రావడం జరిగింది ఒక గెస్ట్గా. అక్కడ మా సోదరి నిఖిత యొక్క హ్యాండ్స్ను అవి చూడడం జరిగింది. ఆమెకు రెండే చేతులు, ఆ ఒక చేయి కూడా మొత్తమే పనికిరాదు. ఇంకొక ఉన్న చెయ్యి మూడే ఫింగర్స్. ఆ ఫింగర్స్తోనే అమ్మాయి ఇప్పుడు ఒక మంచి హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుతున్నది. తనకు మొబైల్ అవసరం ఉండే. లక్ష్మి గారు ఆ రోజు అన్నారు, నేను కూడా అంటే గతంలో చాలా సందర్భంలో మేము ఏ కార్యక్రమం చేసినా వారు వచ్చేది, మాకు సహాయ సహకారాలు అందించేది. కానీ ఆ సందర్భంలో ఈ అమ్మాయిని చూసి, అమ్మాయినికి ఏమన్నా అవసరం ఉంటే నాకు చెప్పమ్మా, మాది ఒకటి NS group of company అనేది ఒకటి ఉంది, NC group of company అనేది ఒకటి ఉంది. దాంట్లో మా మిత్రులు చాలా మంది ఉన్నారు. నేను ఏదన్నా అడిగిందంటే ఎవరికన్నా వికలాంగులకు కానీ అణగారిన వర్గాలకు పేదవాళ్లకు ఎవరికి ఏదన్నా కావాలంటే మా యొక్క NC group of company తరఫున వాళ్ళకు ఏ సహాయమైనా మేము అందిస్తామని చెప్పేసి అని వారు చెప్పడం వెంటనే మా కమిటీ రాష్ట్ర కార్యదర్శి మెరుగు శివకృష్ణ ఆ మేడం గారితో ఫాలోఅప్ చేసి అమ్మాయి రాస్తున్న యొక్క రైటింగ్ను, ఆ అమ్మాయి చేస్తున్న దాన్ని వారికి వీడియో పంపానే, వాళ్ళ గ్రూప్ పంపనే వాళ్ళు ఒక 2-3 డేస్లోనే వారు స్పందించేసి, ఒక వికలాంగురాలు ఇట్లా ఉంది కాబట్టి తను పై చదువుల కోసము ఈ మొబైల్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈరోజు సోషల్ మీడియా ద్వారానే ఏదైనా కూడా సో ఆ యొక్క దీంతోనే చదువుకు చాలా ఇంపార్టెంట్ అవుతుంది కాబట్టి అని వాళ్ళందరూ చర్చించుకొని ఈరోజు వాళ్ళందరి యొక్క సహాయ సహకారంతో మనము అది జవహర్ నగర్లోని మన బలగం టీవీ యొక్క న్యూస్ ఆఫీస్లో, జరపైలము ఆఫీస్లో ఈరోజు ఈ యొక్క అమ్మాయికి వారందరి తరఫున మరి ముఖ్యంగా జగన్ గారు, మన శ్రీనివాస్ గారు, వెంకటేష్ గారు, తర్వాత ప్రశాంత్ మా వారు వచ్చి ఉన్నారు ఈ అమ్మాయిని ఆశీర్వదించి ఆ యొక్క మొబైల్ ఇవ్వడానికి. ఇది ఎక్కడ చేద్దాం అనుకుంటే సరే అని చెప్పేసి అని మేము కూడా సహకారం చేస్తామని చెప్పి, అంటే మాది ఏ న్యూస్ అయినా ఏ వార్త అయినా కూడా చెప్పంగానే వెంటనే మన విజయ్, తర్వాత స్వామి భయ్య, తర్వాత రఘు, వీళ్ళందరూ కూడా మాకు ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తారు కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఏదేమైనా కూడా మంచి యొక్క కార్యక్రమం కాబట్టి వీరి సహాయము, తర్వాత వాళ్ళు కూడా సహాయం అందించినందుకు ఈ యొక్క అమ్మాయికి ఒక మంచి మొబైల్ అందించినందుకు రియల్ కూడా మా కమిటీ తరఫున వారికి వీళ్లకు నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై వికలాంగ్.
జై వికలాంగ్. అందరికీ నమస్కారం. ఈరోజు మరి జవహర్నగర్లో మరి లక్ష్మి గారు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఒక మహిళ దివ్యాంగురాలు నిఖితకు మరి ఒక నెల రోజుల నుంచి ఇబ్బంది పడుతుంటే మరి అక్క ఇట్లా ఉంది అని సందర్భం చెప్పగానే మరి అమ్మాయి MHD PD చాలా ఉత్తమమైన చదువు చదువుకుంది కాబట్టి ఆమెకు ఫోన్ ఇబ్బంది ఉంది అక్క అనగానే అక్క మరి సాయం చేయడం జరిగింది. వాళ్ళ NCC group ద్వారా మేమందరం సాయం చేస్తాం తమ్ముడు అని నాకు గత 10 రోజుల నుంచి చెప్పి మరి డబ్బులు కొట్టి తమ్ముడు ఫోన్ తెప్పి అంటే ఈ రోజుకు తెప్పించినాం. వాళ్ళందరికీ సహకరించిన వాళ్ళందరూ NCC group వాళ్ళు మరి జగనన్న గారు, శ్రీనివాసన్న గారు, ప్రశాంత్ అన్న గారు, మరి వెంకటేశ్వర గారు, మరి మీడియా మిత్రులు కూడా ఎంతోమంది జవహర్లో నాకు సహకరించిన ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతం చేయడానికి కారణం మన విజయన్న గారు, మన స్వామన్న గారు, మరి రగన్న గారు, జర్నలిస్టు, ఎలక్ట్రానిక్ మీడియా, మరి జవహర్లో ఉన్న ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు మరి నేను ఎంతో వాళ్ళందరూ రుణపడి ఉంటాను. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి యొక్క అవకాశం నాకు ఇచ్చిన మా తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడు గుత్తికొండ కిరణ్ గారికి, మరి ఇక ముందు కూడా ఎన్జిఓస్ ముందుకొచ్చి మరి మాలాంటి దివ్యాంగులకు ఎంతోమంది కింది వర్గాలు, పేదవాళ్ళు, నిరుద్యోగులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ సహకరించాలని. జీవితం అనేది చిన్నది, పుడతాం చనిపోతాం. ఈ గ్యాప్లో మనందరం సహకరించి చిన్న సహాయం, మనం చనిపోయిన తర్వాత ఏం చేసామని వెనక తిరిగి చూసుకున్నామంటే ఈ గ్యాప్లో ఈ సహాయం చేయాలని ప్రతి ఒక్కరికి మా తెలంగాణ వికలాంగులందరి తరఫున విజ్ఞప్తి చేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి అందరూ సహకరించిన వాళ్ళందరికీ మా తెలంగాణ వికలాంగుల తరఫున, మా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. జై వికలాంగ్.
ఒక్క నిమిషం. నా పేరు నిఖిత. నేను పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. అయితే కొన్ని రోజుల నుంచి నాకు మొబైల్ లేకపోవడం వల్ల నేను కొంచెం ప్రాబ్లం ఫేస్ చేశాను. అయితే కిరణ్ సార్తోని శివతోని ఆ ప్రాబ్లం డిస్కషన్ చేస్తే సార్ వాళ్ళు మేడం వాళ్ళతో లక్ష్మీ మేడం వాళ్ళతో మాట్లాడి నాకు ఎన్సీ గ్రూప్ వాళ్ళతోని డిస్కషన్ చేసి నాకు మొబైల్ ఇప్పిస్తానని వాళ్ళు మాట్లాడడం వల్ల వాళ్ళు నాకు మొబైల్ ఇప్పించారు.
లక్ష్మి గారు ఈరోజు ఇప్పించారు. అందరికీ thank you.
వీళ్ళందరికీ
జగన్ గారికి,
అండ్ ప్లస్ జగన్ గారికి, ప్రశాంత్ గారికి, వెంకటేష్ చారి గారికి నేను thank you
ప్రశాంత్ గారికి, వెంకటాచార్య గారికి,
Srinivas.
చెప్తున్నాను.
శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
శ్రీనివాస్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you.
Thank you మీ అందరికీ.
నమస్తే అండి అందరికీ. ఇక్కడున్న కిరణ్ అన్నకి, శివకృష్ణ తమ్ముడికి, మిగతా అందరికీ, నిఖితాకి, మా కంపెనీ గ్రూప్ ఆఫ్ మెంబర్స్ అందరికీ నమస్తే అండి. ఈరోజు మా మనవడిది కొడుకుది వీరబ్రహ్మచారి పావని వాళ్ళ అబ్బాయి దాత్విక్చారి మా మనవడు బర్త్డే సందర్భంగా మేము ఒక దగ్గర కలిసినప్పుడు ఇట్లా ఫోన్ గురించి కొంచెం టాపిక్ వచ్చింది. ఇంతకుముందు కూడా ఎన్నో చాలా చేసాము. గత 12 ఇయర్స్ నుంచి ఏవో ఒకటి సంఘం తరపున, విశ్వబ్రాహ్మణ సంఘం తరపున కానివ్వండి, తర్వాత ఇట్లా మా ఇంకా వేరే వేరే గ్రూపులలో అన్నిట్లో చేస్తూనే ఉన్నాము. అయితే ఇప్పుడు నేను కూడా వికలాంగులతో పాలు పంచుకొని వాళ్ళకి ఏదైనా ఏది ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు చేసుకోవటమే అవుతుంది. ఏ సంఘాలలోకి వెళ్ళా ఎక్కడికి వెళ్ళా ఉన్నోళ్ళు హైలైట్ అవ్వటం అట్లనే జరుగుతుంది. అలా కాకుండా ఇట్లా దివ్యాంగులకి ఇప్పటి నుంచి దివ్యాంగులకి ఏదైనా సరే హెల్ప్ చెయ్యాలి అని చెప్పని అనిపించి తన ఫోన్ గురించి నా దగ్గరికి వచ్చింది టాపిక్. రాగానే సరే అది మేము చేస్తాము, ఎందుకంటే ఇప్పుడు మన కన్న పిల్లలకు కానీ ఎవరికైనా ఎన్ని ఇచ్చినా కూడా ఇంకా ఏం పెట్టావు అన్న టాపిక్ వస్తుంటుంది. కానీ అదేవిధంగా ఇట్లాంటి వాళ్ళకి, బాగా చదువుకొని పైకి వచ్చే వాళ్ళకి మనం ఏదన్నా ఒక చిన్న పెన్ను గిఫ్ట్ ఇచ్చినా కానీ వాళ్ళు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. అట్లానే నేను అమ్మాయి బాగా చదువుతుంది, రైటింగ్ అదంతా బాగా చూశాను. కానీ మనలాంటి వాళ్ళు సపోర్ట్ ఉంటే ఎంతో ఎత్తుకి ఎదగొచ్చు అని చెప్పని అనిపించింది. దానివల్ల వెంటనే మేము స్పందించి మొబైలు తనకు అవసరమైన వస్తువు కాబట్టి రేపు జాబ్.